అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you.
Anakapalli జిల్లాలో 50 లక్షల విలువైన గంజాయి పట్టివేత. జిల్లాలోని కసింకోట మండలం సత్తమ్మ తల్లి మలుపు వద్ద పోలీసులు భారీగా గంజాయిని పట్టుకున్నారు. ఒక స్కార్పియో వాహనంలో అక్రమంగా తరలిస్తున్న సుమారు 50 లక్షల రూపాయల విలువైన 262 కిలోల గంజాయిని కసింకోట పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఈ గంజాయిని ఒడిశా నుంచి తమిళనాడుకు తరలిస్తున్నట్టు గుర్తించారు. ఈ అక్రమ రవాణాకు పాల్పడిన నలుగురిని పోలీసులు అరెస్ట్ చేయగా మరో ముగ్గురు పరారీలో ఉన్నారని తెలిపారు. అరెస్ట్ అయిన వారి నుంచి ఒక మహేంద్ర స్కార్పియో వాహనం, ఒక టీవీఎస్ స్కూటీ, నాలుగు సెల్ ఫోన్లు మరియు 3200 రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న ముగ్గురి కోసం పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు.
లిమిట్స్లో ఒక 262 kgs ganja దొరకడం జరిగిందండి. దీంట్లో ఒక ఫోర్ అక్యూజ్డ్ అండ్ ఒక మహేంద్ర Scorpio and TVS Jupiter scooty, ఇది పైలట్ కింద యూజ్ చేశారు. పైలట్ వెహికల్లో ఒక ఇద్దరు ఉండి వాళ్ళకి దారి చెప్తూ ఉంటే స్కార్పియోలో వాళ్ళు సరుకు తీసుకొచ్చారు. సత్తమ్మ తల్లి కర్వ్ దగ్గర కసింకోటలో after getting some reliable information SI and team వెళ్ళి దాన్ని చెక్ చేసి సీజ్ చేయడం జరిగింది. అండ్ దీంట్లో వచ్చేసి మాకు వచ్చి 262 kgs ganja, four mobile phones and cash 3200 seize చేయడం జరిగింది. వీళ్ళ మీద 2017 and 2022లో ప్రీవియస్ కేసెస్ కూడా వీళ్ళ మీద నమోదు అవటం జరిగింది. వీళ్ళు అండ్ వీళ్ళ సోర్స్ అండ్ డెస్టినేషన్స్ కూడా కనుక్కుంటాం ఇప్పుడు. వీళ్ళు తమిళనాడు తీసుకెళ్తున్నాను అంటున్నారు. వాళ్ళు ఏదో త్రూ సమ్ యాప్స్ కమ్యూనికేట్ చేసుకుంటున్నారని డెస్టినేషన్ కూడా తీసుకొస్తాం.
పీడీ యాక్ట్ నమోదు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్లో PD Act, financial investigations, properties ఏమన్నా ఉంటే అవి కూడా సీజర్ పెడతాం.
Please subscribe our channel AP Power News.